జై శ్రీమన్నారాయణ. నేను మీ సూర్యకుమారిని. teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం అండి. అయితే మూడవ మార్గశిర లక్ష్మీవారానికి తిమ్మనం అనేటువంటిది నివేదన చేస్తామన్నమాట అండి. ఆ తిమ్మనం అనేటువంటిది ఎలా తయారు చేసుకోవాలి ఏమిటి, చాలా సులువుగా అయిపోతుందండి. తిమ్మనానికి ఎక్కువ శ్రమ పడవలసిన పని లేదు. మనం బియ్యం నానపెట్టుకుంటే 2-3 గంటల ముందర బియ్యం నానిపోతే చక్కగా తిమ్మనం అనేది రెడీ అయిపోతుంది. చాలా సులువుగా అయిపోతుందండి. మరి ఆ తిమ్మనం కావలసిన పదార్థాలు ఏమిటి, అది తయారు చేసుకునేటువంటి విధానం ఏమిటి అనేటువంటి విషయానికి వెళ్లే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. మరి ఆలస్యం ఎందుకండి, నేను తిమ్మనానికి కావాల్సిన పదార్థాలు చెప్తూ అది తయారు చేసే విధానాన్ని కూడా చూపించేస్తాను. అయితే ఈ గ్లాసుడు బియ్యాన్ని నానపెట్టుకున్నాండి. తిమ్మనం ఎంత వస్తుందంటే అండి, సమానంగా ఇది దళసరి మాటి గిన్నె అండి, కాబట్టి నేను ఇత్తడి గిన్నెకి కూడా వండుకోవచ్చు. ఇత్తడి గిన్నెకి వండుకున్న తర్వాత ఈ స్టీల్ గిన్నెలోకి తిరగ తీసేసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట అండి. ఇత్తడి గిన్నె అనేటువంటిది కూర వండి బయట వేసిన మూలాన ఆ గిన్నెకి చూపించలేకపోతున్నాను, కాబట్టి ఈ స్టీల్ గిన్నెలోకే చూపిస్తున్నాను అనమాట అండి. ఇక మనం ఈ గ్లాసుడు బియ్యం నానపెట్టేసుకుని 2 సార్లు కడిగేసుకుని ఉంచుకున్నానండి. ఇది ఇంత బియ్యము పడుతుందా ఏమిటి అని చెప్పనుకుంటే కొంచెం చిక్కగా కావాలనుకున్న వాళ్ళు ఇంత కావాలి, కొంచెం పల్చగా ఉండాలనుకుంటే తలగీసి వేసుకోవచ్చు. మరి తీపి ఎంత కావాలి అంటే అండి, మనం నీళ్ళు అవి పోస్తాము కాబట్టి ఒక గ్లాసుడు నిండా బియ్యానికి గ్లాసుడు 3 గ్లాసులు బెల్లం వేసుకుంటేనే సరైనటువంటి తీపి అండి. ఎక్కువ తీపి కాదు, తక్కువ తీపి కాదు, కరెక్ట్ పాలండి అది. ఎందువల్ల అంటే అండి, నీళ్ళు అనేది పోస్తాము, నీళ్ళు ఒక 3 గ్లాసుల దాకా నీళ్లు, 2.5 గ్లాసులు 3 గ్లాసుల దాకా నీళ్లు పోయటం, మరిగించటం అనేటువంటిది జరుగుతుందండి. కాబట్టి ఈ 3 గ్లాసుల బియ్యంతో పాటు ఒక చెంచాడు చక్కెర అనేది వేస్తే కనుక సూపర్ టేస్ట్ అనేది వస్తుంది. ఇక ఇందులో కావాల్సిందండి ఒక 2 ఇలాచీలు దంచేసి వేసుకోవడం అండి. ఇష్టం అయితే ఒక గ్లాసుడు కొబ్బరి పాలైనా పోసుకోవచ్చండి, లేదా మామూలు పాలైనా పోసుకోవచ్చు. కొంతమంది అసలు పాలు అనేది పోసుకోకుండా అలా కూడా తాగేసే వాళ్ళు ఉంటారు. కానీ ఒక గ్లాసుడు పాలు అనేటువంటిది పోస్తే కనుక చాలా బాగుంటుంది. నేను కొబ్బరి పాలతో తయారు చేసినటువంటి దాన్ని ఏమంటారు, తిమ్మనం అనేటువంటిది వీడియో ఉందండి, అది పెట్టడం కూడా జరిగిందండి. అట్ల తద్దికి దానికి ఎలా చేసుకుంటాం ఏమిటి అనేటువంటిది. కాబట్టి ఇప్పుడు ఇది ప్రసాదంగా నివేదన చేయటానికి చూపిస్తున్నాను అనమాట అండి. ఇక 3 గ్లాసుల బెల్లాన్ని ఎలా కొలుచుకుంటారంటే పెద్ద ముక్కలైనా పర్వాలేదు, ఇలాగా 3 గ్లాసులు వేసేసుకోవడమేనండి. చూసారా, ఈ విధంగా నిండా పెట్టుకుని ఇలాగా ఇప్పుడు ఇది ఒక గ్లాస్ అయింది కదండి. ఇలాగే ఇంకొక 2 గ్లాసులు కొలుచుకోవడమేనండి.
ఇదిగోండి రెండో గ్లాసు కొలుస్తున్నాను. ఇదిగోండి ఇది రెండో గ్లాస్ అండి. ఒక మూడో గ్లాస్ కూడా కొలిసి చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి మూడో గ్లాసు. మరి చక్కెర ఎప్పుడు వేస్తారంటే తర్వాత ఎప్పుడో నీళ్లు మరుగుతున్నప్పుడు ఒక చెంచాడు వేసుకుంటే రుచి మరిగితే, కొంతమంది అది కూడా వేసుకోరు. ఇదిగో 3 గ్లాసులు వేసేసాను. ఇప్పుడు నీళ్ళు ఎంత పోయాలి అనుకుంటున్నారు, ఇది పలచగా ఉండాలి కాబట్టి ఇలా 3 గ్లాసులు నీళ్లు పోసేసుకోవడమేనండి. ఇదిగో ఇలా 3 గ్లాసులు నీళ్లు పోసేసాక స్టవ్ను వెలిగించుకోండి. సమానంగా పెట్టుకోండి, మరీ హైలోనూ అక్కర్లేదు, మళ్ళీ సిమ్లోనూ కాకుండా సమానంగా పెట్టుకోండి. ఇగో స్టవ్ అనేది వెలిగించాను, అలా పెట్టాను. మీకు ఈ లోపల మనం ఏం చేయొచ్చు అంటే అండి, ఇగో ఈ బెల్లం కరుగుతుంది కదండి, ఈ గరిటె ఇలా పెట్టుకున్నాను. ఈ దీనిని గ్రైండర్ చేసేసుకోవాలండి. అయితే చాలా మంది ఎలా చేసుకుంటారు ఏమిటి అనేది మీకు రావచ్చు. ఇది చిన్న కొబ్బరి పాలు పోసుకునేటువంటి వాళ్ళు కొంచెం లేత లేతగా ఉండేటువంటి చిన్న కొబ్బరి ముక్కను వేసుకుని ఈ బియ్యంతో పాటు దాన్ని మిక్సీ పట్టేసుకుంటారండి. అలా పట్టుకోవడం వల్ల కొబ్బరి రుచి అనేటువంటిది ఆ తిమ్మనానికి అంటుతుందండి. మరి కొంతమంది కొబ్బరిని పూర్తిగా ఆడేసి, పాలు తీసుకోవడం అందరికీ వచ్చు కదా, శుభ్రంగా చిక్కంలోకి పెట్టి వడకొట్టేసుకుని పాలు తయారు చేసుకుని పోసుకుంటారు. నేను ఈ గ్లాసుడు పాలు పోస్తానండి. ఫ్రిడ్జ్లో ఉంది కాచిన పాలు తీసుకొస్తాను. ఈ లోపల ఇది గ్రైండర్ చేసి మీకు చూపిస్తాను. చిన్న కొబ్బరి ముక్కను కూడా వేసుకుంటున్నాను. చిన్న కొబ్బరి ముక్క అంటే పైనుండి ఇంత కొబ్బరి ముక్కని చిన్న చిన్న ముక్కల కింద చేసి మొత్తాన్ని గ్రైండర్ చేసేసి ఆ తర్వాత మీకు చూపించటం జరుగుతుంది. బెల్లం కరుగుతోందండి. ఇగో చూసారా, ఇంకొంచెం ఉంది బెల్లం కరిగేది. ఇది కరిగే లోపల ఇగో ఈ గరిటె ఇలా పెట్టాను కదా, మిక్సీ పట్టేయటం జరిగిందండి. పట్టిన దాన్ని ఏ విధంగా వచ్చిందో మీకు చూపిస్తున్నాను. ఇగో చూడండి, ఇలా వచ్చింది. కనపడిందా అండి? అది అయితే మెత్తగా కొంచెం నీళ్లు పోసుకుంటూ చూసారా, ఇగో ఎంత మెత్తగా అంటే కాటుకులా వచ్చింది. నేను ఇందులోకి చిన్న కొబ్బరికాయ ముక్క వేసుకున్నా అండి, అంటే ఒక చిన్న చెప్పది లేతకాయ ఇది. అయితే ఇగో ఇప్పుడు మీకు చూపించిన ఎన్ని ముక్కలు ఉన్నాయో అన్ని ముక్కలు వేసుకున్నాను. ఈ ముక్కలు ఉంచేసామట, అంటే ఇన్ని ముక్కలు వేసుకున్నట్టుగా మీకు అర్థమవుతుంది. ఇది ఇప్పుడు ఈ బేసన్లో తీసుకుంటున్నాను, డైరెక్ట్ అందులోకి వేసేసుకోవద్దండి. ఇలా వేసేసుకున్నాం. బెల్లం అంతా కరిగిపోయింది, నీళ్లు మరుగుతోంది, బెల్లం నీళ్లు. ఆ బెల్లం నీళ్ళు మరిగేదాకా ఆ మంటను అలా ఉంచుకోవచ్చండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్ను కూడా కడిగేసుకుని ఈ నీళ్ళను కూడా ఇందులో పోసేసుకోవచ్చండి. ఎందుకంటే పలచగా చేసుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది మనకి. ఉండలు కట్టేసి తిమ్మనం బాగుండదు. అలాగే అండి, ఆ తిమ్మనం ఉడికేంతసేపు కూడా సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాల నుంచి 8 నిమిషాల దాకా పడుతుంది అనుకోండి. మంచిగా కలుపుతూ ఉండాలి, అడుగంటకూడదు. రెండోది తిమ్మనం అనేటువంటిది చక్కగా ఉండలు కట్టకుండగాను చూసుకోవాలన్నమాట. ఇగో కలిపేసాం కదండి, మిక్సీని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఇలాగ కలుపుకోండి చక్కగా.
ఇలా కలిపేసుకుంటే ఈ పలచతనంతో ఇప్పుడు నేను మంటని సిమ్లోకి మార్చేసాను. బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయిందండి, ఇంకేమీ లేదు. ఇదిగోను బెల్లం ఇలా నీళ్ళు వచ్చేసాయి. ఇప్పుడు దీంట్లోకి ఇలాగా పోసేస్తున్నాను. ఇంకా కొంచెం పోసుకోవాలండి. అంటే దీనికి ఏం కొలత అనేది ఏం ఉండదండి. 3 గ్లాసులు అందులో పోసాను, ఆడిన తర్వాత ఒక గ్లాసు నీళ్ళ దాకా పోసాను, ఇది ఒక గ్లాసుడు ఉంటుంది, అంటే 5 గ్లాసుల దాకా పోసాను. ఇప్పుడు ఏ చిక్కతనం వస్తుందో చూద్దామండి. ఇలా కలుపుతూ ఉంటే ఎంత చిక్కగా మరీ వెర్రి చిక్కనైనా కూడా తిమ్మనం రుచి అనేది ఉండదండి. మీడియంగా ఉంచుకోవాలి. ఇది బాగా ఇలా కలుపుతూ ఉండాలి. మీడియంలో కాకుండా ఇలా సిమ్లోకి పెట్టుకుని కలుపుతూ ఉంటే బియ్యం అనేటువంటిది మంచిగా ఉడుకుతుందండి. అలా ఉడికిన తర్వాత ఆ గ్లాసుడు పాలు పోసేసి మనం స్టవ్ కట్టేసి ఇలాచీ పొడి కనుక వేసేసుకుంటే తిమ్మనం రాదు. నివేదనకి ఏం చేస్తాం, ఒక చిన్న స్పూన్లో తోటి మనం నెయ్యి అనేటువంటిది అవికరించేస్తాం. ఆవు నెయ్యి ఉంటుంది కదండి, ఆవు నెయ్యిని మా పాలు అయితే ఆవు పాలు కలుస్తాయండి. ఇది వరకు అయితే ఇంకా పచ్చగా ఉండేదండి మాది కూడాను. ఇప్పుడు అంతలా కలపట్లేదు, కొద్దిగా కలుస్తాయంటాడు. అందుకోసం తెల్ల తెల్లగానే ఉంటుంది మా నెయ్యి అనమాట అండి. జెర్సీ ఆవు పాలు కూడా పచ్చగా ఉంటుంది కానండి, మామూలు దేశవాళీ ఆవు పాలు నెయ్యి వెర్రి పచ్చతనం ఉండదండి. సమానమైన పచ్చతనం అంటే కొంచెం తెల్ల తెల్లగా పచ్చ పచ్చగా అన్నగా ఉంటుందన్నమాట అండి. అదేంటి దేశవాళీ ఆవులది అయితే. మా పాలు వాడిది దేశవాళీ ఆవుటండి. అందుకోసం కొంచెం కలిసినా కూడా పచ్చతనం అనేది ఎక్కువగా కనపడదు అనమాట. మరి తిమ్మనం తయారు చేసుకుంటున్నాం కదండి, ఇది దేంట్లోకి దేంట్లోకి నంచుకోవచ్చు అంటే అండి, అట్ల తద్ది అట్లు అంటారు కదండి, మినపట్లు, ఆ అట్లలోకి బాగుంటుంది. తర్వాత కొట్టెక బుట్టలు అంటారు కదండి, ఆ కొట్టెక బుట్టల్లోకి బాగుంటుంది. పిల్లలకు అయితే చక్కగా గ్లాసులో సాయంకాలం వేళ ఒక సూప్ అంటూ ఉంటారు కదండి, ఇది స్వీట్ సూప్ అని చెప్పండి. 2 ఇలాచీలు, అదే సారీ దాన్ని ఏమంటారు, 2 జీడిపప్పు పలుకులు, ఓ 2 బాదం పలుకులు, ఒక 2 కిస్మిస్ పళ్ళు పైన డెకరేట్ చేసేయండి. ఇది స్వీట్ సూప్ అని చెప్పండి, పిల్లలు తాగుతారు. హెల్దీకి హెల్దీ ఉంటుంది, చక్కగా పోషక విలువలు అన్నీ కూడా వాళ్ళకి వెళుతుంటుంది. మన ట్రెడిషనల్ అన్నీ కూడా వాళ్ళకి కూడా అలవాటు అవుతూ ఉంటాయండి. ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి పదార్థాలు మన ట్రెడిషనల్ అండి, అంటే పూజలు పండుగలప్పుడు పెట్టినటువంటివి. అర్థమైంది కదండి. మరి ఇగో ఇదిగో ఉడుకుతోందండి, లైట్గా చిక్కతనం వస్తుంది. ఇంకొక 2 నిమిషాల్లో చిక్కతనం రాగానే కట్టేయచ్చు. ఇగో చూసారండి, బాగా చిక్కగా వచ్చేస్తుంది. ఇగో మనం ఒక్క నిమిషం కలపడం లేట్ అయిపోయినా కూడా ఉండ కట్టేస్తుంది అనమాట అండి. ఇగో ఈ పాలు అనేది పోసేస్తున్నాను. ఈ పాలు పోసేసాక స్టవ్ బంద్ చేసేసాను. దీన్ని బాగా ఇలా కలపండి, ఏ ఉండున్నా కూడా కరిగిపోతుంది వేడికి పాలకీను. ఇంకా కొంచెం పలచగా కావాలంటే ఇంకో గ్లాసుడు పాలు పోసుకోండి, చక్కగా పాల రుచి బాగుంటుంది కదా, అదనమాట. ఇగో ఇలాగా వస్తుంది.
ఇది చిక్కగానే ఉందండి. మా వాళ్ళు ఇంకా కొంచెం పలచం చేయమంటారు. పెద్ద గిన్నెలోకి మార్చుకుని మేము ఏం చేస్తామంటే ఇంకొక గ్లాసుడో గ్లాసున్నర పాలు పోస్తాను. స్వీట్ మాత్రం తగ్గదండి. ఇగో మరి కలిపాను కదా, ఇదిలా ఉంచాను, కట్టేశాను కాబట్టి ఇలాచీ పొడి అనేటువంటిది ఒకటి, ఒక చెంచాడు చక్కెర అనేటువంటిది కూడా ఇందులోకి వేసుకుంటున్నాను. ఇగోండి రుచిని కలిగిస్తుంది అనమాట. ఇంకో ఈ చెంచాడు ఇలా చక్కెరను వేసేసాను. అలాగే ఇలాచీని పొడి కూడా వేసేస్తున్నానండి. మళ్ళీ ఆడుకోవాలండి, ఇలాచీ పొడి ఆడింది అయిపోయింది. ఇదిగోండి ఇంకొంచెం వేస్తాను, బాగుంటుంది ఇలాచీ పొడి, మంచిది కూడా అది. ఇప్పుడు దీన్ని బాగా ఇంకోసారి కలిపేసండి. పెద్ద గిన్నె చల్లారిన తర్వాత నివేదన చేసుకోవాలండి. నెయ్యి అభికరించుకోవాలి. నెయ్యి అభికరించుకొని చక్కగా చల్లారిన తర్వాత, అంటే గోరువెచ్చగా ఉండగా నివేదన చేయొచ్చండి. మరి వేడిది ఇప్పుడు మనం ఇంత వేడిని మనం తింటున్నామా అండి? తినట్లేదు కదా. ఇగో చూసారా, ఇంకెక్కడా ఉండనేది లేదు. ఇంత చిక్కగాను మేము తినమండి. ఇంకో గ్లాసుడో గ్లాసున్నర పాలో పోసి పెద్ద గిన్నెలోకి మార్చుకుంటాం. ఇది దలసడి మాటి గిన్నె కదా, కొంచెం పలచనున్న ఇబ్బంది ఉండదు. అర్థమైంది కదండి. నెయ్యి ఎలా అభికరించుకోవాలో అందరికీ తెలుసు. ఇంకో చక్కగా ఈ నెయ్యితోటి ఒక చెంచాలో కొంచెం వేసేసి నెయ్యిని అమ్మవారికి నివేదన. ఇది మూడో గురువారానికి చేసేటువంటి నివేదన అన్నమాట. మరి నాలుగో గురువారానికి మీకు అట్లని చెప్పాను కదండి. అయితే మా అత్తగారు మా ఆడపడుచు అన్నారు మొన్న, మామూలుగా నాలుగో గురువారానికి అసలు మజ్జిగట్లు అనేటువంటిది నివేదన చేస్తారు, చల్లట్లు అంటారు. అంటే ఇప్పుడు అది చాలా మందికి చేతకాక అట్ల తద్దట్లలాగా దోశల్లా పోసి నివేదన చేస్తున్నారు. అసలు మామూలుగా అయితే మా అమ్మ వాళ్ళు చల్లట్లు నైవేద్యం పెట్టేవారు అని చెప్పారు. చల్లట్లు అంటే ఏమీ కాదండి, మజ్జిగలో అటుకులు బియ్యము నానబెట్టేసి దాన్ని రుబ్బి అట్ల కింద కాల్చి నెయ్యి వేసి కాల్చి దాన్ని బెల్లం ముక్కేసి నివేదన చేసేవారు. అవగాహన అయింది కదండి అందరికీను. మీకు ఎలా వీలుగా ఉంటే అలా నివేదన చేయండి. మా ఆడపడుచు చెప్పింది మా అత్తగారు ఇలా చేసేవారని, కాబట్టి నాకు వీలుంటే అలాగే చేస్తాను, లేకపోతే దోశల పిండి అట్లు వేస్తాను, అదనమాట అండి. మరి మీరు కూడా తిమ్మనాన్ని తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటి అనేటువంటిది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీ కామెంట్స్ నన్ను ఎంకరేజ్ చేసిన దానిలా అవుతుంది. అంతేకాదండి బూస్ట్ కింద పనికొస్తుంది. మరి లైక్ చేయటం షేర్ చేయటం మర్చిపోకండి. మీకు తెలుసున్న వాళ్ళ చేత అందరి చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఏదైతే పెడుతూ ఉంటామో అది వెంటనే మీరు చూడడానికి రావటం జరుగుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ కూడా మీకు తెలుసున్న వాళ్ళ చేత చేయించండి, నన్ను ఎంకరేజ్ చేయండి. మరిన్ని విషయాలతో మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ సూర్యకుమారి. అందరికీ కూడా ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు.